స్వర్ణోత్సవానికి పరుగులు తీస్తున్నటువంటి ఉత్తర అమెరికా తెలుగు సంఘం ఇరవై నాలుగవ ద్వైవార్షిక మహాసభలకు విచ్చేసిన విజ్ఞులు, ప్రాజ్ఞులు, రసజ్ఞులైన సభాసదులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆధునిక సాంకేతిక విజ్ఞానం వెల్లివిరుస్తున్న ఈ తరుణంలో ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు. కుర్చీలు ఖాళీగా ఉన్నాయని మీరు ఎవరేం అనుకోవాల్సిన పని లేదు. తానా అనేటువంటిది ఒక గంగోత్రి, పావనమైనటువంటి గంగ ఏ విధంగా హిమాలయాల్లో జన్మించి విశ్వ భారతదేశ వ్యాప్తంగా కూడా అద్భుతమైనటువంటి ధార్మికతను, సార్థకతను సాధించిందో తానా కూడా అటువంటి సార్థకతనే సాధించింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో ఉన్నటువంటి తెలుగు సంఘాలు ఏర్పడటానికి కారణం, ఏకైక కారణం తానా అని చెప్పని మీ అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజున ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం యువత తరలిరండి, చాలా ఖచ్చితమైనటువంటి వ్యవహారం ఇది. పెద్దలు కదిలి వచ్చారు ఇంతవరకు, వారు అందించినటువంటి ఈ బావుటాన్ని యువత చేతబూని ముందుకు తీసుకువెళ్ళవలసిన అవసరం ఉంది. అందుచేతనే ఈ కార్యక్రమానికి, ఈ ఈ సమావేశాలకి యువత కదలిరండి అని చెప్పని పెట్టడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇక్కడ తానా చేసినటువంటి అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, అందులో ఇంతకుముందే ప్రస్తావించారు, కదులుదాము రండి జన్మభూమికి తల్లిపాల రుణం కొంత తీర్చుకోవటానికి అని చెప్పని ఉత్తర అమెరికాలో ఉన్నటువంటి ప్రతి తెలుగువారు కూడా వారి వారి గ్రామాలలో ఉన్నటువంటి లేనటువంటి ఒక సౌకర్యాలను, మౌలిక సౌకర్యాలను కల్పించడంలో తానా అగ్రగామిగా ఉందని చెప్పడంలో నేనేమి మొహమాట పట్టలేదు. ఇది నూటికి నూరు శాతం కరెక్ట్ అని చెప్పని మీ అందరూ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంలో తానా చేపట్టినటువంటి అనేకమైనటువంటి మంచి కార్యక్రమాల్లో టైమ్ స్క్వేర్ అనేటువంటిది ఒకటి. ఇక్కడ మన పిల్లలు కానీ మనం సంబంధించిన వారు ఎవరైనా చనిపోతే ఎంత గందరగళిపో గందరగోళ పడిపోతామో, ఫోన్లు కూడా మనకు దొరికినటువంటి పరిస్థితిలో, అటువంటి పరిస్థితిలో మేము ఉన్నామని ఆ కన్నీరు తుడిచి వారి భౌతిక గాయాల్ని కంటకంటి చూపుకు వారి తల్లిదండ్రులకు అప్పచెప్పినటువంటి కార్యక్రమం అద్భుతం, అమోఘం. దీన్ని మించినటువంటి దేశ సేవ, జాతి సేవ లేవని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొట్టమొదటిసారి నేను ఐదవ తానా మహాసభలో కాలిఫోర్నియా వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఒక్కదాని తప్ప పంతొమ్మిది తానా మహాసభలో కూడా నేను పాల్గొన్నాను. తానా ఎంత ముందుందంటే ప్రాచీన భాష తెలుగుకు హోదా కల్పించాలి అనేటువంటి ఒక ఆలోచన తమిళనాడు వారు మన భాషకు హోదా రానివ్వకుండా అడ్డుపడుతున్నప్పుడు హైదరాబాదు నగర వీధుల్లో తెలుగు భాషకు ప్రాచీన భాష హోదా కల్పించాలని మొట్టమొదటి ఊరేగింపు చేసింది బండ్ల హనుమయ్య గారి నాయకత్వంలో తానా అని చెప్పని మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా రాజకీయ, సామాజిక, ఆర్థిక సమస్యల మీద పరిజ్ఞానం ఉండాలనేటువంటి ఒక సదుద్దేశంతో నాదెండ్ల గంగాధర్ గారు, కోమటి జయరాం గారు రాజకీయ సమావేశాలను పెట్టి మన యువతలో ఒక ఎదురైనటువంటి సామాజిక స్పృహని కల్పించినందుకు కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రైతుల సమస్యలు, భారతదేశంలో తెలుగునాట ఉన్నటువంటి రైతులు పడేటువంటి కష్టాలకి మనం ఏ విధమైనటువంటి చేయూతలు అందించాలనేటువంటి కొత్త కొత్త ఆధునిక వైజ్ఞానిక సాంకేతిక ఏవైతే సాధనాలు ఉన్నాయో, ఏవైతే ఆవిష్కరణలు ఉన్నాయో, ఏవైతే కనుక్కోబడినాయో వాటినన్నింటినీ ఆంధ్రదేశానికి అందించినటువంటి పెద్దల పిల్లలు మళ్ళీ మళ్ళీ నేను తలుచుకోకుండా ఉండలేని వాళ్ళ ముగ్గురిని, హనుమయ్య గారిని, గంగాధర్ గారిని, జయరామ్ గారిని అని చెప్పి కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే పూజనీయకో పూజ్యమాననే మే జో బాధాక్రమ హై వహీ మనుష్య కా అహంకార హై వహీ మనుష్య కా పతన హై. ఒక మంచి పని చేసిన వాళ్ళు మంచి పని చేశారు అని చెప్పడానికి ఏ మొహమాటం అయితే అడ్డం వస్తుందో అదే మన పతనానికి నాంది. అందుచేత నేను యువమిత్రులందరినీ కోరేది ఏంటంటే, గతంలో తానా అధ్యక్షులుగా పనిచేసిన వారు కానివ్వండి, లేకపోతే వారు చేపట్టిన కార్యక్రమాలు కానివ్వండి, వాటన్నిటి కూడా మీరు స్మరించుకుని ఆ పునాదుల మీద నూతన తానా కార్యక్రమాలను మీరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీ అందరూ కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఇంతకుముందే మనకి రెండు దృశ్యమాలికలను అందించారు. ఒకటి నందమూరి తారక రామారావు గారు, రెండు చెరుకూరి రామోజీరావు గారు. మీ అందరికీ తెలుసు, మనకి తెలుగు భాషలో అచ్చులు హల్లులు అని ఉంటాయి. ఆ నుంచి అహా వరకు అచ్చులు. ఈ అచ్చులు లేకుండా ఏ మాట కూడా మనం వాక్యం కూడా ఉండదు. రామ ప్లస్ ఆ రామారావు, రామ ప్లస్ ఓ రామోజీరావు, ఇద్దరు ప్రాతస్మరణీయులు, యుగకర్తలు అని చెప్పని అనుకోవద్దు మీరు. వారు ఆకాశం నుంచి ఊడిపడలేదు, మనలాగా పుట్టారు, మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనేటువంటి ఒక నానుణ్ణి నిజం చేసినటువంటి వ్యక్తులు. ఆ విధంగా వారు ప్రాతకాల స్మరణీయులు, వారు చిర యశస్సు గడించిన వారని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తున్నాను. ఇక్కడ ఆ సందర్భం కాదు కాబట్టి ఒక విషయం మీకు మనవి చేస్తా ఉన్నాను. గుడివాడ గుడివాడ అనే ఊరిని అలా పెట్టి దాని చుట్టూ ఒక పిన్ను గీసి ఒక యాభై కిలోమీటర్ల కనుక మా వృత్తాన్ని గీస్తే గత వంద సంవత్సరాలలో తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తంగా ప్రభావితం చేసిన మహనీయులందరూ కూడా అక్కడే జన్మించారని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. అందులో సినిమా రంగానికి చెందినటువంటి గూడవల్లి రామబ్రహ్మం గారు కానివ్వండి, అక్కినేని నాగేశ్వరరావు కానివ్వండి, ఎన్టీ రామారావు గారు కానివ్వండి, లేకపోతే ఘంటసాల గారు కానివ్వండి, అదేవిధంగా విక్టరీ మధుసూదన్ రావు గారు కానీ, ఎల్వి ప్రసాద్ గారు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా అక్కడే జన్మించారు. అదేవిధంగా లెజిస్లేటివ్ కౌన్సిల్కి మొట్టమొదట అధ్యక్ష ప్రధానం వహించినటువంటి గొట్టిపాటి బ్రహ్మయ్య గారు, దానికి ఉపాధ్యక్ష పదవి వహించినటువంటి సిరీస్ రాజు గారు, మన రఘురామకృష్ణరాజు గారి తాతగారు. ఒకేసారి ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు అధ్యక్షులు ఉపాధ్యక్షులు కూడా ఇద్దరు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు సిరీస్ రాజు గారు అక్కడి నుంచే ఉద్భవించారు.
ఇక ఇమ్ముగా గాకుళమ్ము మొదలు ఈ వరకు గల పూర్వ రాజ్యముల పేరు చెప్పిన హృదంతర మేలో చలించిపోవు ఆర్ద్రమ్మకు చిత్తవృత్తుల పురాభవ నిర్ణయం ఎన్ని జన్మములుగా ప్రవహించునో ఈ ఆంధ్రరక్తం అని చెప్పినటువంటి తొలి జ్ఞానపీఠాధిపతి కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా అక్కడి నుంచి ఉద్భవించారని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా హేతువాదాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రపంచవ్యాప్తంగా నాస్తిక ఉద్యమాన్ని ముందుకు తీస్తున్నటువంటి గోపరాజు రామచంద్రరావు గారు కూడా అక్కడి నుంచే ఉద్భవించారు ఉద్భవించారని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలుగు పత్రికా రంగానికి ఓనమాల దిద్దినటువంటి కాశీనాథుడు నాగేశ్వరరావు పంతులు గారు అక్కడి వారే. అదేవిధంగా నార్ల వెంకటేశ్వరరావు గారు తెలుగు పత్రికా రంగాన్ని ఒక మలుపు తిప్పినటువంటి మేరునగ ధీరుడు నార్ల వెంకటేశ్వరరావు గారు, వారు అక్కడి నుంచే జన్మించారు. కేఎల్ఎన్ ప్రసాద్ గారు, కైకాల సత్యనారాయణ గారు, ఈడుపుగంటి రాఘవేంద్రరావు గారు, మన గవర్నర్ పిఎస్ రామ్మోహన్ రావు గారు, వీళ్ళందరినీ మించి ప్రపంచవ్యాప్తంగా హేతువాద ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. బ్రహ్మపురం మందేరా, పర్లాకిమిడి మందేరా, కాదని వాదుకు వస్తే కటకందాకా మందేరా, బెంగుళూరు మందేరా, బళ్ళారి మందేరా, కాదని వాదుకు వస్తే కన్నడ కన్నడమర్థం మందేరా అని చెప్పని, చెన్నపట్టణం మందేరా, చెంగల్పట్టు మందేరా, కాదని వాదుకు వస్తే తంజావూరును మందే, బ్రహ్మపురం మందేరా, పర్లాకిమిడి మందేరా, కాదని వాదుకు వస్తే కటకందాకా మందేరా అని తెలుగువారి యొక్క కీర్తి చంద్రికలను తీసుకునే కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి గారు కూడా అక్కడ వాడే, గోపీచంద్ అక్కడ వాడే అని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇటువంటి ఉద్భవించినటువంటి ఇద్దరు మహనీయులు కూడా అక్కడి వారే. జయరాము అక్కడ వాడే, కోమటి. మనకు ఒక విషయం చెబుతూ ఉంటారు, జయంతితే సుకృతో రససిద్ధ కవీశ్వర నాస్తి ఏషాం యశక్కాయే జరామరణజం భయం. చిరమైనటువంటి కీర్తిని యశస్సును సాధించిన వారికి మరణం లేదు, వార్ధక్యం లేదని చెప్పి చెప్పండి. అలాంటి వ్యక్తులే ఈ మహనీయులు ఎన్టీ రామారావు, రామోజీరావు గారు. ఎన్టీ రామారావు గారిని అందరూ కూడా యుగ పురుషుడు, శకకర్త అంటారు. నేను మాత్రం ఆయన్ని సంఘ సంస్కర్త అని చెప్పని నేను అంటాను. సమాజంలో ఉన్నటువంటి వర్ణనీయ చెడువులన్నింటినీ కూడా తాను ప్రతి ఒక్క చిత్రంలో తాను నటించినటువంటి ప్రతి పాత్రలో చూపించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. కిలో రెండు రూపాయల పథకం కానివ్వండి, జనతా దోవతులు కానివ్వండి, రైతులకు విద్యుత్ కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా. అంతేకాకుండా పటేల్ పట్వారి విధానాన్ని, కరణీకాన్ని రద్దు చేసినటువంటి వ్యక్తి, మహిళలకు ఆస్తి హక్కు ఇచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వీటన్నిటిని మించి ఇంతకుముందు స్వామి స్వాతి సోమనాథ్ గారు ఒక పేరు ప్రస్తావించారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు అని చెప్పని. ఒక్కసారి మీరు చూడండి, పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఉత్తరాంధ్ర నుంచి తెలంగాణ వరకు ఎవరున్నారో మీరు చూడండి. అందరూ జమీందారులు, పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చి బీసీలకు రాజ్యాధికారం అనేటువంటి ఒక కలంపోటుతో ఒకే ఒకసారి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు మంది జిల్లా పరిషత్ చైర్మన్ని ఒక్కసారిగా తీసుకొచ్చినటువంటి ఘనత, బీసీలకు పెద్దపీట వేసినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిది. కింజరాపు ఎర్రన్నాయుడు, బాలయోగి దగ్గర నుంచి మొదలుపెట్టి అయ్యన్న పాత్రుడు దగ్గర నుంచి, బండారు సత్యనారాయణమూర్తి దగ్గర నుంచి, అక్కడ తంగేడు రాజుల చేతుల్లో నుంచి రాజకీయాన్ని తీసి పేద ప్రజల వాకిటి ముంగితే తెచ్చినవాడు ఎన్టీఆర్. దీన్ని మించినటువంటి విప్లవం మరొకటి లేదని చెప్పని మీకు నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఎన్టీ రామారావు గారు రాజకీయ ప్రవేశం చేయకముందు మన పరిస్థితి ఏమిటంటే మదరాసీలు మదరాసీలుగా వ్యవహరించబడి చపరాసీలుగా మన చూస్తున్నటువంటి భారతదేశ ఉద్దండులందరినీ కూడా కాదు, తెలుగువాడు ఇక్కడ ఉన్నాడని చెప్పని చెప్పినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ రోజు నుంచే మన కీర్తి, తెలుగువారి కీర్తి కూడా ముందుకు వచ్చిందని మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటూ, రాజులు మారి రోజులు మారి పాలన చేసే పద్ధతి మారి మారనిదొకటే రాది దున్నే రైతుల బ్రతుకేరా, సంపద పెంచే తీరులు మారి పంపకాలలో రీతులు మారి మారనిదొకటే రాది పేదల ఆకలి మంటేరా అని చెప్పని రైతు కూలీ ప్రజా రాజ్యం కోసం, రైతు కూలీ శ్రేయస్సు కోసం పేదల ఇంటి ముందు సంపన్నతను తీసుకెళ్ళినటువంటి మాననీయుడు మహనీయుడు ఎన్టీ రామారావు అని చెప్పని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో న్యూయార్క్లో నేడు తానా మహాసభలకు వచ్చారు. అప్పుడే ప్రపంచ తెలుగు సమాఖ్యకు కూడా పురుడు పోసుకున్నటువంటి సంగతి నల్లమోతు సత్యనారాయణ గారు కూడా డెట్రాయిట్ నుంచే వచ్చారని చెప్పి నా నమ్మకం. దానికి వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు తానాతో అనుబంధం. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై మూడు జులై ఇరవై రెండో తారీఖున తానా మహాసభలకు అటెండ్ అయ్యి ఆయన హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో దిగారు రామారావు గారు. దిగితే పత్రికల వారు అడిగారు, ఏమండి మీరు తానా మహాసభలకు వెళ్ళొచ్చారని చెప్పని. ఆయన ఒకటే చెప్పాడు, మన వాళ్ళంతా చాలా సుసంపన్నంగా మర్యాదగా మన పరువు ప్రతిష్ట నిలబెడుతున్నారు అని. ఏనాటికైనా భారతీయ మూలాలు కలిగిన వారు, తెలుగు మూలాలు కలిగిన వారు ఏనాటికైనా అమెరికా అధ్యక్ష స్థానాన్ని చేరితే నేను సంతోషిస్తానని చెప్పని ఆయన ఆ రోజున చెబితే ఆయన ఎగతాళి చేశారు. కానీ వాళ్ళు ఏం జరుగుతుంది జరగబోతుంది అని మనం చూస్తూనే ఉన్నాం. తప్పనిసరిగా మనం దాన్ని సాధిస్తామని చెప్పని నాకు నమ్మకం ఉంది. పైనుంచి ఆయన యొక్క ఆశీస్సులు కూడా దానికి ఉంటాయని చెప్పని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. వార్తాపత్రికలకు రామోజీరావు గారు, వార్తాపత్రిక అంటే వార్తలు రాయటం మాత్రమే కాదు, సమాజం తరపున సమాజంలో ఉన్నటువంటి వారి సమస్యల్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చి దాని పరిష్కారానికి మార్గం చూపిందే నిజమైనటువంటి వార్తాపత్రిక అని చెప్పని రామోజీరావు గారు రుజువు చేశారు. మీ అమెరికా అప్పటి అధ్యక్షుడు థామస్ జెఫర్సన్ గారు ఒక మాట చెప్పాడు, వార్తాపత్రిక ప్రభుత్వం కావాలా వార్తాపత్రిక కావాలంటే నేను వార్తాపత్రిక కావాలని చెప్పి అన్నాడు థామస్ జెఫర్సన్ గారు. రామోజీరావు ఒక మాట చెప్పారు, ఇవాళ రాష్ట్రంలో ప్రతిపక్షం అంటూ లేకుండా పోయింది పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఒక సంవత్సరాల్లో. Eenadu has the Eenadu has to play the role of the opposition అని చెప్పని ఆయన ప్రజా సమస్యల మీద, ఆనాటి కంటక ప్రభుత్వాల మీద ధైర్యంగా మొక్కవోనిటువంటి క్రమశిక్షణతో పట్టుదలతో తీర్చినటువంటి ధీరోదాత్తుడు రామోజీరావు గారు. పత్రిక పెట్టడం అంటే వ్యాపారస్తులు, పెట్టుబడిదారులు, సంపన్నులు, జమీందారులే కాదు, సామాన్యులు కూడా పత్రిక పెట్టగలరని చెప్పని నిరూపించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో ఆయన విశాఖపట్నంలో సీతమ్మధారలో ఈ పత్రిక ప్రారంభించారు. ఆయన ఆ పత్రిక ప్రారంభించినప్పుడు మేము విశ్వవిద్యాలయంలో విద్యార్థి నాయకులు ఉన్న వెంకయ్యనాయుడు గారు, హరిబాబు గారు, నేను తరచూ మా హాస్టల్ దగ్గర నుంచి రామోజీరావు గారి యొక్క ఆఫీస్కి మాకు కిలోమీటర్న్నర ప్రతి సాయంత్రం అక్కడికి వెళ్ళేవాళ్ళం. వారు వచ్చినప్పుడల్లా వారిని కలుసుకునేవాళ్ళం. ఏబీకే ప్రసాద్ గారు మొట్టమొదటి సంపాదకుడిగా అక్కడ ఉండేవాడని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అనుకోని సంఘటనలు, accidents and incidents making politics అనేటువంటిది కనుక మనం చూసుకుంటే రామోజీరావు గారు ఒకటే చెప్పారు. ఆయన దగ్గర ఆ రోజున ఈనాడు పెట్టే రోజున ఆయన దగ్గర కోట్లేం మూలగట్లేదు. ధైర్యం, సాహసం, పట్టుదల అనేటువంటి ఒక మూడు లక్షణాలతో, మూడు ఆయుధాలతో ఆయన ఈ పత్రికా రంగంలో శరసంధానం చేశారని చెప్పి కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. రామోజీరావు గారు ఏది చేపట్టినా సంచలనమే. పత్రిక తరువాత మీ అందరికీ తెలుసు, కౌంటీ ఎడిషన్ అంటారు ఇక్కడ. మన దేశంలో అదే ఉండేది కాదు, మొత్తం పత్రిక అంతా ఒకటి ఉండేది. కానీ మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి ఎవరికి కూడా వాళ్ళ వార్తలు వచ్చేవి కాదు. వాళ్ళకి అక్కడ వాళ్ళ కష్టాలు కానీ నష్టాలు కానీ వారు సాధించిన విజయాలకు కూడా అక్కడ చోటు ఉండేది కాదు. మొట్టమొదటిగా రామోజీరావు గారు జిల్లా ఎడిషన్లు అని చెప్పని పెట్టి అక్కడ స్థానికంగా ఏం జరుగుతుందో తెలియజెప్పి కేవలం ప్రజలకు మేలు చేకూర్చడమే కాకుండా అక్కడ అవినీతి పరులైనటువంటి అధికారులు, రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే వారిని నిలదీసినటువంటి పత్రిక ఏకైక పత్రిక ఈనాడని కూడా మీకు నేను మనవి చేస్తున్నాను. ఆయన ఏది చేసినా సంచలనమే. ప్రియా ఫుడ్ సాధించారు, మార్గదర్శి అంత ముందే పెట్టారు, ఈటీవీ పెట్టారు. ఆ తర్వాత మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో కూడా ఆయన ఈటీవీ ప్రసారాలు చేశారు. అంతేకాక చలనచిత్ర రంగంలో ఒక నిర్మాణంలో అడుగుపెట్టి ఆ రోజున రౌడీలకు భయపడేటువంటి రోజుల్లో ప్రతి ఘటన అనేటువంటి సినిమా తీసి ఇటువంటి రౌడీలను అడ్డంగా రోడ్డు మీద నరికే పరిస్థితి రావాలని చెప్పని ప్రజల్లో ఒక చైతన్యాన్ని, ఒక ఉద్బోధాన్ని తీసుకొచ్చినటువంటి ధీరోదాత్తుడు, ఏకైక పత్రికా యజమాని రామోజీరావు అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. కేవలం ఆయన పత్రికా టీవీలు మాత్రమే పెట్టకుండా పెట్టడమే కాకుండా ఆయన చేసినటువంటి గుప్త దానాలు, ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ తుఫాను వచ్చినప్పుడు కానివ్వండి, రామకృష్ణ మిషన్ ద్వారా నూట పన్నెండు ఇళ్లు కట్టించారు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నెల్లూరు, కడప, ఉభయ గోదావరి జిల్లాలో వరదల ప్రభావంతో వచ్చినప్పుడు ఒక కోటి అరవై లక్షలతో పక్కా గృహాలు నిర్మింపజేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒడిశాలో ఒరిస్సాలో తుఫాను వస్తే, రెండు వందల ఒకటిలో గుజరాత్లో భూకంపం వస్తే అప్పుడు కూడా ఆయన ఆ గ్రామాలను అక్కడ కూడా పునర్నిర్మించి కేవలం తెలుగు వాళ్ళకే కాదు, భారతీయులు ఎక్కడ ఏ మూల కంట తడి పెట్టినా ఈ కంట తడి తొడవటానికి రామోజీరావు ఉన్నాడు, ఈనాడు ఉంది, ఈనాడు సంస్థ ఉందని చెప్పని చూపించినటువంటి మహామనీషి రామోజీరావు అని చెప్పని మీకు నేను మనవి చేస్తాను. అంతేకాకుండా ఇరవై ఇరవై సంవత్సరంలో కరోనా ఏర్పడినప్పుడు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో ఇరవై ఒక్క కోట్లు ఆయన ఖర్చు పెట్టారు. రామోజీ ఫౌండేషన్ స్థాపించి తెలంగాణలోని నాగులపల్లి గ్రామంలో తన సొంత ఊరు తన సొంత ఊరు పెదపారుపూడిలో కూడా రెండు గ్రామాలని దత్తత చేసుకుని ఒక గ్రామానికి కావలసిన సకల సౌకర్యాలు, కార్యాలయాలు స్థాపించినటువంటి వ్యక్తి రామోజీరావు అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. మొన్న మళ్ళీ మరణించడానికి ముందు కూడా ఆయన అమరావతి నిర్మాణానికి ఒక పది కోట్ల రూపాయలు విరాళం అందజేశారు. ఆయనకు వచ్చినటువంటి సత్కారాలు లెక్కలేనటువంటివి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్ర విశ్వకళా పరిషత్ ఆయనకి డాక్టరేట్ ఇచ్చింది. నా అదృష్టం ఏంటంటే ఇవాళ మరి తానా పెద్దలు ఎందుకు నన్ను ఈ సందర్భంగా వినిపించి మాట నాకు తెలియదు, కానీ రామారావు గారు తానా సభలకు వచ్చినప్పుడు ఆయన వెన్నంటే ఆయనతో పాటు నేను ఉన్నాను న్యూయార్క్లో, మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు నాలుగున్నర సంవత్సరాల ఆ మహనీయుడి యొక్క సాహచర్యం, ఉదయం ఐదు గంటలకి ఆయన కనపడి ఐదు గంటల నుంచి రాత్రి పడుకునే వరకు కారులో పక్కన, డైనింగ్ టేబుల్లో పక్కన, స్టూడియోలో పక్కన, బ్రహ్మర్షి విశ్వామిత్ర హిందీ స్క్రిప్ట్ చూడటంలో పక్కన, వారి హిందీ ప్రసంగాలు తయారు చేసేటువంటి వ్యవహారంలో పక్కన చేసేటువంటి మహద్భాగ్యం, అదృష్టం నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక పుణ్యంగా నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా రామోజీరావు గారు తానా సభలకు వచ్చినప్పుడు కూడా నేను ఆ రెండు సభల్లో కూడా వారితో పాటు ఉన్నాను. ఇక్కడ ఇంకొక విషయాన్ని మాత్రం మీకు చివరిగా మనవి చేసి నేను మీ దగ్గర సెలవు తీసుకుంటాను. నిరాడంబరత. రామోజీరావు గారి తండ్రి చనిపోతే నాబోటి వాళ్ళు పత్రికలో పనిచేసేవాడు, సార్ మేము ఫోటో వేసి వారి మరణం వేస్తామంటే రెండు రూపాయలు పెట్టి పేపర్ కొనుక్కునే వాడికి రామోజీరావు తండ్రి మరణం వార్త ఎలా అవుతుంది, మీకు అంత దురద ఉంటే అడ్వర్టైజ్మెంట్ వేసుకుని తప్ప వార్త వేయటానికి వీలేదని ఎవరు చెప్పగలరండి ఈ రోజున? రామోజీరావు గారి సంతానానికి కూడా అదే నిరాడంబరత వచ్చింది. రామోజీరావు అబ్బాయి కిరణ్ ప్రస్తుతం ఈనాడికి సంపాదకులు ఉన్నారు. ఆయన ఆంధ్ర లయోలా కళాశాలలో బీకాం చదువుకున్నారు. చదువుకున్నప్పుడు సిటీ బస్సు రోడ్డు మీద ఎక్కడ ఆగుతుందో అక్కడ వరకు కారులో వచ్చి సిటీ బస్ దగ్గర దిగిన దగ్గర రోడ్డు దగ్గర నుంచి ఆయన సామాన్యమైన విద్యార్థులతో నడిచి వచ్చేవాడు. అది నిరాడంబరత రామోజీరావు గారు తన పిల్లలకు నేర్పింది. ఆ సంప్రదాయాన్ని కూడా కొనసాగిస్తున్నటువంటి వారి పిల్లలు ఈ విధంగా ఎన్టీ రామారావు గారి సంతానం కూడా అద్భుతమైనటువంటి వ్యక్తులు. ఏ ఒక్కరూ కూడా వారి నా నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజకీయాల్లో ఏలు పెట్టడం కానీ, సెక్రటేరియట్ రావటం కానీ, ఈ ఫైలు చూడండి అని చెప్పని చెప్పడం కానీ జరగదు. అటువంటి సంప్రదాయాన్ని, సంస్కారాన్ని ఇద్దరూ కూడా వారి సంతానానికి మనందరూ కూడా ఇచ్చారని చెప్పని మనవి చేస్తూ ఈ తానా మహాసభల్లో ఇవాళ పాల్గొని నాలుగు మాటలు మీతో పంచుకునేటువంటి అదృష్టాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మనం మొట్టమొదట తెలుగువారం, తర్వాత భారతీయులం, కానీ ఇక్కడికి వచ్చినటువంటి విదేశాంధులుగా కానివ్వండి, విదేశీ భారతీయులుగా కానివ్వండి, దేశమాత యొక్క గౌరవాన్ని, పేరును మనం మర్చిపోలేదు. ఇంతకుముందు కూడా రెండు జాతీయ గీతాలను కూడా మనం ఆలపించుకున్నాం. అందుచేతనే ఒకటే చెబుతా ఉన్నాను, మనం ఎక్కడున్నప్పటికి కూడా భారతీయులుగా ఉండాలి ఇక్కడ ముందని చెప్పని చెప్తూ, హిమాద్రి తుంగ శృంగసే ప్రబుద్ధ శుద్ధ భారతి స్వయం ప్రభా సముజ్వల స్వతంత్రత పుకారతి అమర్త్య వీరపుత్ర హో దృఢ ప్రతిజ్ఞ సోచిలో ప్రశస్త పుణ్య పంద హై బడే చలో బడే చలో అసంఖ్య కీర్తి రశ్మియా వికీర్ణ దివ్య దాహసి సపూతు మాతృభూమికే రుకోన సూరు సాహసి నహాత ఏక అస్త్ర హో న సాత ఏక శస్త్ర హో నా అన్న నీరు వస్త్ర హో బడే చలో బడే చలో బడే చలో. జై హింద్.